Radha ఎవరు? రాధా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చావు రాధా?
నా పేరు రాధా అండి. కారంపూడి పక్కన చిన్నకొదంగోళ గ్రామం పక్కనండి.
కారంపూడి.
చిన్నకొదంగోళ గ్రామం నుంచి వచ్చి
కారంపూడి అంటే ఎక్కడ ఇది? జిల్లా ఏ జిల్లా?
గుంటూరు జిల్లా అండి.
గుంటూరు జిల్లా, కారంపూడి. ఏ సమస్యతో వచ్చావు ఇక్కడికి?
గొంతు వాపు, చెవు పోటు, దడదడగా ఉంటుందండి నాకు.
ఓ, ఎవరు చెప్పారు ఇక్కడికి రమ్మని నీకు?
నేను సెల్లులో చూశాను,
సెల్ ఫోన్లో చూసావు. తగ్గుద్దని వచ్చావా?
తగ్గుద్దనే వచ్చాను, నమ్మకం మీదే వచ్చాను.
నమ్మకంతో వచ్చావా? విశ్వాసంతో వచ్చావా? అయితే కళ్ళు మూసుకో. గొంతులో ఉన్న పెయిన్, చెవిలో ఉన్న పెయిన్ రిమూవ్ అవును గాక. టచ్. గట్టిగా చప్పట్లు కొట్టండి. Hallelujah. Radha, stand up, stand up. Radha, ఏం రాధా ఎలా ఉంది చూడు.
బాగానే ఉంది.
ఓ హల్లెలూయా. ఎన్నాళ్ళ నుంచి నీకు బాధ?
రెండు సంవత్సరాలు అవుతుందండి.
ఇక నీకు లేనే లేదు. చెప్పు, ఎవరు బాగు చేశారు?
ఏసయ్య దేవుడు బాగు చేసి
బా, దేవుడు నిన్ను బాగు చేశాడు బిడ్డ. ఇక ధైర్యంగా వెళ్ళు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో వస్తున్నాడు. నువ్వేం పని చేస్తావు?
కూలి పని చేస్తాను,
కూలి పని. పొలం ఎంత ఉంది?
కూలీ పోతామేనండి. పొలం లేదు,
కూలి పొలం లేదు. ఇల్లు ఉందా?
అద్దెకుంటున్నాను.
అద్దెకుంటున్నావు. ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎనిమిది సంవత్సరాలు రెండు వేల
ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇదే నెల
మే నెల.
May, June, July, August, September, October, November, డిసెంబర్లో నువ్వు ఇల్లు కట్టడం ప్రారంభిస్తావు. డిసెంబర్లో నువ్వు ఇల్లు కడుతున్నావు. నువ్వు సొంత ఇంట్లోకి వెళ్తున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెబుతున్నాడు రాధా.